ప్రకృతిని పూజించే పూల పండుగ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ వస్తుందంటే చాలు తీరొక్క పూలను అందంగా పేర్చి తొమ్మిది రోజుల పాటు ఆడుతూ పాడుతూ ఎంతో ఘనంగా నెరవేర్చుకుంటారు. ఉస్మానియా యూనివర్సిటీలో బహుజన బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఓయూ విద్యార్థులతో కలిసి విమలక్క బతుకమ్మ వేడుకలో పాల్గొని పాటలు పాడుతూ స్టెప్పులు వేశారు. ఇక ఓయూలో బహుజన బతుకమ్మ వేడుకలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
ప్రకృతిని పూజించే పండుగ, పూలను పూజించే ప్రత్యేక పండుగ, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే బతుకమ్మ పండుగ ప్రతి ఏడు కూడా రాష్ట్రంలో ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. బతుకమ్మ పండుగ వేడుకలు వచ్చినాయంటే చాలు తొమ్మిది రోజుల పాటు మహిళలు ఆడుతూ పాడుతూ ఎంతో ఘనంగా బతుకమ్మ పండుగను నిర్వహిస్తారు. How is our festivals? How do you like?
చాలా అందంగా ఉంది, రంగురంగులు ఉన్నాయి అండ్ అందరూ కలిసి డాన్స్ చేస్తున్నారు. చాలా బాగా అనిపిస్తుంది కదా.
మీరు కూడా బతుకమ్మ కలిసి ఆడుతున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు? ఇలాంటి సాంప్రదాయ పండుగలు మీరు ఎక్కడైనా చూసారా ఇంతకుముందు?
ఆ చూసాను కొన్నిసార్లు వేరే వేరే ప్రాంతాల్లో. బట్ బతుకమ్మ డాన్స్ అనేది నాకు ఇష్టమైన పండుగ, తెలుగు పండుగ.
బతుకమ్మని నిర్వహిస్తున్నటువంటి విమలక్క గారు ఉన్నారు, వారి చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మేడం మేడం చెప్పండి, బతుకమ్మ పండుగ మన తెలంగాణ సాంప్రదాయ పండుగ, ప్రతి సంవత్సరం కూడా మీరు బతుకమ్మను ఇంతే ఘనంగా నిర్వహిస్తారు, ఏం చెప్తారు?
ఇది మేము బహుజన బతుకమ్మను ప్రతి సంవత్సరం ఒక నినాదంతో ముందుకు తీసుకుపోతున్నాం. ఇది పదిహేనవ సంవత్సరం. ఈ సంవత్సరం ప్రత్యేకించి దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు, అట్లనే అన్ని రకాల హింసలకు వ్యతిరేకంగా ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని భావించి ప్రకృతి స్త్రీలు అనేటువంటి ఈ అంశాన్ని తీసుకొని బహుజన బతుకమ్మ కదులుతుంది.
అంటే బతుకమ్మ ఇప్పుడు వేరే దారి కూడా పడుతుంది, గడీలలో బతుకమ్మ ఆడడం ఇలాంటి సాంప్రదాయాలు కూడా ఉన్నాయి, దానికి మీరేం చెప్తారు మేడం?
అంటే మహిళలుగా ఎక్కడైనా ఆడుకునే అవకాశం ఉంది, మహిళలుగా ఎవరైనా ఆడుకోవచ్చు, కానీ అందరితో కలవడము, కలుపుకోవడము అనేది ఉండాలి. అందుకని నూటికి తొంభై నాలుగు శాతం బహుజనులు ఉన్నారు. ఆ బహుజనులందరినీ ఐక్యం చేయడం కోసమే బహుజన ఆడబిడ్డల్ని ఐక్యంగా అందరూ కలిసిమెలిసి ఆడుకోవడానికి. కొంతమంది అసలు ఇది మా పండగనే కాదనుకుంటున్నారు, అంటే వాళ్ళు అనుకోవడమే కాదు, కొంతమంది అట్లా చేసిండ్రు వాళ్ళని. కాబట్టి వాళ్ళనందరినీ కలుపుకోవడం కోసం బహుజన బతుకమ్మ అందరినీ ఒకతాటి మీదకి తీసుకొచ్చి దీన్ని, ఇది ఒక ఉత్సవం కాదు ఉద్యమం అని ఈ ఉద్యమంగా ముందుకు సాగుతుందే బహుజన బతుకమ్మ.
నెక్స్ట్ ఎక్కడెక్కడ జరగబోతుంది మేడం ఈ ఈవెంట్?
ఇది ఈ రోజు ఇది ఒక హిస్టారికల్ ప్లేస్, మీ అందరికీ తెలుసు. ఇది ఉద్యమాలకు పురి పురిటిల్లు. అందుకని ఇక్కడి నుంచి ఆ, మొదలైనటువంటి బహుజన బతుకమ్మ రెండవ తారీఖున, అంటే ఎంగిలిపూల బతుకమ్మగా మొదలయ్యేటువంటి రెండవ తారీఖున జనగామ మంచుప్పల గ్రామంలో అక్కడి నుంచి మొదలై రాష్ట్రమంతా తిరుగుతూ మళ్ళీ హైదరాబాద్ లో జవహర్ నగర్ లో ముగుస్తుంది సద్దుల బతుకమ్మగా. ఈ తొమ్మిది రోజులు కూడా ఎక్కడికక్కడ అందరూ కూడా భాగస్వాములు కావాలని, ఈ రకంగా ఇక్కడ ఎట్లయితే అందరూ భాగస్వాములు అయినరో అట్లా భాగస్వాములు కావాలని ఈ బహుజన బతుకమ్మ స్వాగతించాలని కోరుతున్నాం. Thank you.
Bathukamma పండుగలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేసి ప్రతి ఒక్కరి చేత కూడా బతుకమ్మ పండుగను జరిపించాలనే కాన్సెప్ట్ తోనే ఈ బహు-, బహుజన బతుకమ్మ పండుగను రెండు వేల ఎనిమిది నుండి కూడా ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్టుగా ఆ, వారు చెప్తున్నారు. అయితే ఈ పండుగ శ్రమైక జీవుల పండుగ. ఆ, ప్రతి ఒక్కరు కూడా పుట్టింటికి చేరుకొని ఆట పాటలతోటి ప్రకృతిని పూజించే పండుగ కాబట్టి అందులో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని అయితే ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు. మొత్తానికి ఉద్యమాలగడ్డ ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఈ బహుజన బతుకమ్మ పండుగను జరుపుకోవడం ప్రతి ఒక్కరిని, విద్యార్థులను కూడా కుల మత ఎలాంటి భేదాలు లేకుండా కూడా అందరి చేత బతుకమ్మ పండుగను జరిపించడమే లక్ష్యంగా ఈ వేడుకలను నిర్వహిస్తున్నట్టుగా అయితే నిర్వాహకులు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ నరేష్ తో రజిత, hmtv హైదరాబాద్.